తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు సినిమా టికెట్స్ హైక్ ఏమైనా కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏమైనా సోషల్ అవేర్నెస్ ఒక వీడియో చేసి పెట్టాలి అని అన్నారు ఎగ్నిస్ట్ డ్రగ్స్ ఏదైనా సోషల్ అవేర్నెస్ అయితే నటులుగా మీకు ఏమైనా సామాజిక అంటే బాధ్యత ఉందా అసలు మామూలుగా సార్ నా పేరు సిద్ధార్థ్ అండి నేను గతం ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుగు ప్రేక్షకుల ముందు వస్తున్నాను ఫస్ట్ ఫస్ట్ తెలుగు సినిమాలో ఒక కాండమ్ చేతిలో పట్టుకుని ప్లీజ్ యూజ్ కాండమ్ అని బిల్ బోర్డ్స్ లో నా ఫేస్ వచ్చినట్టు నా నేను గవర్నమెంట్తో కోఆపరేషన్ ఇచ్చాను టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఒక్క స్టేటే కదా ఎక్కడ మీకు హోర్డింగ్ అబౌట్ సేఫ్ సెక్స్ ఉంటే సిద్ధార్థ్ అనే మనిషి చేతిలో కాండం ఉంటుంది ఓకేనా ఆ బాధ్యత నా బాధ్యత ఒక సిచ్యుఫెన్స్ చెప్పి ఆ బాధ్యత నాకు రాదు అట్లాగే ఒక యాక్టర్కి బాధ్యత ముందు నుంచి ఉందా అనే ప్రశ్నానికి నేను నో కమెంట్స్ అని చెప్పాలి ఎందుకంటే అది ప్రశ్నానికి నాకు అర్థంగా ఐ డోంట్ అండర్స్టాండ్ ఎవ్రీ యాక్టర్ ఈస్ సోషలీ రెస్పాన్సిబుల్ వీ డూ థింగ్స్ బేస్డ్ ఆన్ అవర్ కాన్షియన్స్ విచ్ ఎవర్ సీఎం రిక్వెస్ట్స్ టు డూ సంథింగ్ వీ విల్ డూ ఇట్ నో సిఎం ఎస్ టోల్డర్స్ ఓన్లీ ఇఫ్ యూ డూ దిస్ విల్ డూ సంథింగ్ ఎల్స్ సో కమల్ సర్ డోంట్ నీట్ టు ఆన్సర్ దిస్ క్వశ్చన్